Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయగణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
ఈ భాగంలో మనం రక్తబీజ సంహారాన్ని విందాము. ఈ దైత్యేంద్రుడు రక్తబీజుని పిలిచి, నువ్వు మహాసైన్యాన్ని తీసుకొని యుద్ధానికి వెళ్ళాలి అని చెప్పగానే మహా ఆనందపడిపోయి, నేను ఇప్పుడే బయలుదేరి వెళ్తాను, కాళికాదేవిని సంహరించి అంబికని నీ పాదదాసిగా చేసి తీసుకొస్తాను అంటూ యుద్ధానికి రథాన్ని అధిరోహించి ఉద్యానం వైపు బయలుదేరాడు. రక్తబీజుడు వస్తున్నాడని గ్రహించి అంబిక శంకు మరోసారి భీకరంగా పూరించింది. రక్తబీజుడు వచ్చాడు. చండముండులాగానే అమ్మవారు మృదువుగా మాట్లాడింది. రక్తబీజుడు, హే బాలి, శంఖం అంత గట్టిగా పూరిస్తున్నావు, నేను భయపడి పారిపోతాను అనుకుంటున్నావా? నేనేమి పిరికివాణ్ణి కాదు, ధూమ్రలోచుణ్ణి కాదు. నా పేరు రక్తబీజుడు. యుద్ధం చేయాలనుకుంటే సన్నిద్ధం కా, ధనుసుని ఎక్కుపెట్టు, నా పరాక్రమం చూద్దువు గాని. ఇంతవరకు నిన్ను ఎదిరించిన వాళ్ళలాంటి వాడిని కాదు. ఇంతకీ అమ్మాయి, నువ్వు ఏ గురువుని సేవించావు? నీతిశాస్త్రాలు ఏమైనా చదివావా? అర్థశాస్త్రం ఎరుగుదువా? విద్యాద్ఘోషల్లో ఎప్పుడైనా పాల్గొన్నావా? సాహిత్య పరిజ్ఞానం ఏమైనా ఉందా? ఉంటే కనుక నేను ఒక మాట చెప్తాను విను. తొమ్మిది రసాల్లో రెండే ముఖ్య రసాలు, శృంగారము, శాంతము. వీటిలో కూడా శృంగారమే మహారాజు. లక్ష్మీ శ్రీహరులు, సరస్వతీ చతుర్ముఖులు, శచీ దేవేంద్రులు, పార్వతీ పరమేశ్వరులు ఈ రసాన్నే ఉపాసిస్తున్నారు. తరువు తీగ, మృగము మృగి, కపోతము కపోతి, ఇలా జగత్తంతా జంటలమయం, అంతటా సంయోగం శృంగారం. ఈ వైభోగాలు పొందలేని పిరికి పందలు వైరాగ్యాలను ఆశ్రయించి యతులు సన్యాసులు అవుతున్నారు. మూడులు దైవ చింతలు, సంసార రసం తెలియక వంచితులే ఇతరులను వంచిస్తున్నారు. మధురలాపాలతో నిగ్రహమని, శమమని, దమమని, శాంతని, జ్ఞానమని ఏదేదో చెప్తున్నారు, ప్రజలకు ప్రబోధిస్తున్నారు. మన్మధుడి మనసులో కథం తొక్కుతుంటే ఎక్కడ జ్ఞానం, ఎక్కడ వైరాగ్యం? అంతా వట్టి వంచన, ఆత్మవంచన, పరవంచన అని ఇంకా అంటున్నాడు. కళ్యాణి, నువ్వు కూడా ఏదో ఇలాంటి వంచనకు లోనైనట్టు కనబడుతున్నావు. త్వరగా వచ్చి నుంచి బయటపడు. నీకు తగిన అందగాన్ని చూసి వివాహం చేసుకో. త్రిలోక విజేత శుంభుడినైనా సరే, అతని తమ్ముడు మహాబలుడు నిశుంభుడైనా సరే వరించు. రసారాజ భోగాలు అనుభవించు అని అంటున్నాడు. ఈ మాటలకి అమ్మవారికి నవ్వు వచ్చింది.
చండముండులో వంటి వాడిని కాదు అని రక్తబీజుణ్ణి అనేసి అంటున్నావు, అదే బాణీలో నువ్వు చేసావు ప్రసంగం అని చెప్పి అమ్మవారు పెద్ద పెట్టిన పరిహాసంగా నవ్వింది. కాళికాదేవి వికృతంగా వికటాటహాసం చేసింది. అంబికాదేవి మృదుమధురంగా ఇలా బదులు పలుకుతుంది. రక్తబీజ, ఎందుకింత శ్రమపడి ప్రసంగించావు? నేనేమీ వివాహం చేసుకోనని భీష్మించలేదే. మొదట వచ్చిన దూతతో చెప్పాను కదా, నాకు బలంలోనూ రూపంలోనూ సాటి వచ్చేవాడు దొరికితే తప్పకుండా వివాహం చేసుకుంటాను. కాకపోతే అది నిరూపణ కావాలి. నిరూపించిన తర్వాత నాతో యుద్ధం చేసి నన్ను జయించాలి. అప్పుడు ఆ సదృశ బలం సంపన్నుణ్ణి పరిణయం ఆడతాను. ఇది నా చిన్ననాటి ప్రతిజ్ఞ. ఈ మాట శుంభ నిశుంభులకు చెప్పమని ఆ దూతకు స్పష్టంగా తెలియచేశాను. శుంభుడు కానీ నిశుంభుడు కానీ వచ్చి బలం నిరూపించుకొని నన్ను చెట్టాపట్టలు చేయవలసిందే. మిమ్మల్ని మిమ్మల్ని ఇలా పంపిస్తూ ఇప్పుడు నువ్వు వచ్చావు. సరే, యుద్ధం చేస్తావో పారిపోతావో తేల్చుకో. ఈ మాటలకి రక్తబీజుడు అసహనంతో కుమిలిపోయాడు. హఠాత్తుగా ధనుసు ఎక్కుపెట్టి సింహం మీద శరాసరం కురిపించాడు. అంబిక అలవోకగా వాటన్నింటినీ తునాతునకలు చేసింది. పిడుగుల్లాంటి బాణాలతో వాడి గుండెల మీద గాయపరిచింది. చెయ్యని కమ్ముకున్న దెబ్బలు కొట్టింది. వాడు రథంలోనే పడి స్పృహ కోల్పోయాడు. దానవ సైన్యంలో బోధిబోమని గుండెలు బాదుకుంటూ పరుగులు తీశాడు. దానవీరులు హాహాకారాలు శుంభుడి మందిరానికి వినిపించాయి. వాడు మండిపడ్డాడు. మూలబలంగా నిలిచి మహాసైన్యంతో సగభాగాన్ని వెంటనే రణరంగానికి తరలించాడు. కాలకేయ, కాంబోజ మహావీరులందరూ కోటాను కోట్లుగా సమరరంగానికి పరుగు పరుగున వచ్చారు. అంబికాదేవి లోకభీకరంగా ఘంటా నినాదం చేసింది. ధనుష్టంకారం చేసింది. విజయశంఖం పూరించింది. ఈ మూడు నాదాలు భీషణ ధ్వనికి కాళికలోని ఉత్సాహం ఉరకలు వేసింది. ఆసనం విప్ విప్పారింది. సింహవాహనం ఆవలించి జూలు దులిపి గర్జించింది. దానవీరులంతా అన్ని వైపుల నుంచి ఒకేసారి వజ్ర కఠోర పిసికాలను కురిపించారు. కాళికాదేవి వాటిని పనిపడుతుంది. సరిగ్గా అదే సమయానికి బ్రహ్మాది దేవతలు దివ్యశక్తులన్నీ అంబికలో ప్రవేశించాయి. సరస్వతీదేవి సూత్రకమండలం ధరించి హంసవాహనం మీద వచ్చి అంబికా పక్షాన్ని నిలిచింది. శంఖచక్ర గదాధారి అయిన లక్ష్మీదేవి గరుడ వాహనం మీద వచ్చి త్రిశూలం ధరించి అరచంద్ర రూపంలో కొప్పులో తురుముకొని వృషభవాహనం మీద శాంకరి వచ్చింది. శక్తిహస్త విభూషితగా నెమలి వాహనం మీద కుమారస్వామి ఇల్లాలు వచ్చింది. వజ్రపాణి ఐరావతం మీద శచీదేవి, శోకరాకారంలో ప్రేతాసనం మీద సోకరి, నారసింహి యమదండం ధరించి మహిషవాహనం మీద యామ్యాదేవి, వారుణి, కుబేరి ప్రముఖ దిక్పాలక కాంతలు తమ తమ అనుచరగణాలతో వచ్చి నిలిచారు. అంబికాదేవి ఆనందంతో మరోసారి శంఖం పూరించింది. శంకరుడు స్వయంగా వచ్చి అంబికను స్తుతించాడు. దేవకార్య సిద్ధి కోసం ఇక ఆలస్యం చేయకుండా దానవులను సంహరించమని, శుంభ నిశుంభులను హతమార్చి లోకాన్ని కాపాడమని, ప్రాణికోటికి ఆనందం పంచమని అభ్యర్థించాడు. అంబికాదేవి చిరునవ్వులు చిందిస్తూ నిలబడింది. ఆ క్షణంలో ఆవిడ శరీరం అంతా అత్యద్భుత శక్తి ఆవిర్భవించింది. భీషణంగా ప్రచండంగా ఉంది. శివశత నినాదాలతో ఆవిర్భవించింది. ఘోర రూపంతో ఆవిర్భవించింది. రూపం ఎంత భీకరంగా ఉన్నా ముఖం మీద చిరునవ్వు చిందులాడుతుంది. దేవదేవ, పార్వతీ ప్రాణవల్లభ, నువ్వొక ఉపకారం చేసి పెట్టాలి. దూతగా శుంభ నిశుంభుల దగ్గరికి వెళ్ళు, నా మాటగా చెప్పు. స్వర్గాన్ని దేవతలకు వదిలేసి, భూలోకాన్ని మానవులకు వదిలేసి వాళ్ళని వెళ్ళిపోమ్మను. పాతాళంలో ఉండి పొమ్మను. ఇంద్రుడు స్వర్గసింహాసనం అధిష్ఠించాలి. దేవతలు సుఖశాంతులతో వర్ధిల్లాలి. యజ్ఞ భాగాలు దేవతలకే దక్కాలి. జీవితేచ్ఛ ఉంటే ఇలా చేయమను, లేదంటే యుద్ధానికి రమ్మను. నా వెంట వచ్చిన ఆడనక్కలు వారి రక్తంతో విందులు చేసుకుంటాయని చెప్పు. శివుడు క్షణం ఆలస్యం చేయకుండా బయలుదేరి కొలువు తీరి ఉన్న శుంభుడి దగ్గరికి ప్రవేశించాడు. మూఢమతి, దానవాధిపతి, నేను శంకరుడను, త్రిపురాంతకుడను. అంబికాదేవి దూతగా వచ్చాను. కడసారిగా నీకు హితవు చెప్పి రమ్మని పంపింది. స్వర్గలోకాన్ని భూలోకాన్ని విడిచిపెట్టి పాతాళానికి పారిపో. ప్రహ్లాదాదులతో కలిసి సుఖంగా జీవించు. లేదంటే మరింకా ఆలస్యం చేయకుండా రణరంగానికి తరలిరా. బంధువులతో పరివారంతో నిన్ను సంహరిస్తాను అని మీకు హితబోధ చేసి రమ్మని అమ్మవారు చెప్పింది. అటుపైన మీ ఇష్టం అంటూనే శివుడు వెనుదిరిగి వచ్చేశాడు. ఇప్పటి నుంచి అంబికాదేవికి శివదూత అనే పేరు స్థిరపడింది.
శంకరుడు ఈ మాటలు చెప్పి వెళ్ళిపోగానే అన్నదమ్ములు ఇద్దరూ కూడా కూడబలుక్కున్నారు. ఇంత దాకా వచ్చాక వెన్ను తిరగడం ఏంటి అనుకున్నారు. శత్రు దుర్భేద్యమైన కవచాలు ధరించి శస్త్రాస్త్రాలన్నీ సమకూర్చుకొని సిద్ధంగా ఉన్న క్రూరాతి క్రూరమైన దానవ వీరమూల బలాన్ని మొత్తం రణరంగానికి తరలించుకున్నారు. వారు వస్తూనే చండ ప్రచండంగా శిలా వర్షంలా శరాసారం కురిపించారు. అంబికాదేవి ధీటుగా సమాధానంగా చెప్పింది. రకరకాల ఆయుధాలతో యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. కాళికాదేవి త్రిశూలంతో వీరవిహారం చేస్తుంది. యథావిధిగా దానవులను, ఏనుగుల్ని, గుర్రాల్ని, రథాల్ని, ఒంటెల్ని పుంజీలు పుంజీలుగా గుప్పిట పట్టుకుని నోట్లో కుక్కుకుంటుంది. పళ్ళ కింద పడే ఎముకలు విరుగుతున్న చప్పుడు, ఇనప కవచాలు నలుగుతున్న చప్పుడు, రథాలు ముక్కలవుతున్న చప్పుడు ముబ్బడిగా దిగంతాలు వ్యాపిస్తున్నాయి. బ్రహ్మణి హంసవాహనంపై రణరంగం మీద ఎగురుతూ కమండల ఉదకాలను మంత్రించి జల్లుతుంది. అవి సోకిన దానవులు నిశ్శబ్దంగా మరణిస్తున్నారు. వృషభారూఢైన అయిన శాంకరి త్రిశూలాన్ని కుడి ఎడమలకు విసురుతుంది. వందల వేలుగా దానవులు శిరస్సులు బొంతులే ఎగురుతున్నాయి. వైష్ణవీదేవి గరుడ వాహనం మీద గిరికీలు కొడుతూ నాలుగు చేతులు నాలుగు ఆయుధాలు ప్రయోగిస్తూ రాక్షస సంహారం చేస్తుంది. ఒక్క ఎత్తున ఒక వరుసలో రివ్వున వెడుతున్న సుదర్శన చక్రం అందిన తలలు మొండాలు తరుక్కుంటూ పోతుంది. శచీదేవి వజ్రాయుధానికి తిరుగులేదు. ఐరావత పాదక రావాలని అంతే లేదు. వారాహి దంశాలను రాను రాను పదును పెరుగుతుంది. కోరలకు వందలాదిగా దిగబడిన దానవ కళేబారలను ఏ చెట్టుకో కొండకో కొమ్మకో పట్టించి వదిలించుకుంటుంది. మళ్ళీ రణరంగాన్ని దూసుకుంటుంది. నారసింహి గజ సైన్యంపై విరుచుకుపడుతుంది. కుంభస్థలాలు చీల్చి క్రొత్త నెత్తురుతో విందులు చేసుకుంటుంది. కౌమారి ప్రయోగిస్తున్న శక్తి ఆయుధానికి సమాధానం చెప్పలేక దానవయోధులు తమ శిరస్సులను కానుకగా పెడుతున్నారు. వారుణిదేవి పాసం విసిరితే వేలకు వేలు రాక్షసులు సొమ్మసిల్లి పడిపోతున్నారు, బందీలైపోయారు. చిక్కిన వారు చిక్కినట్టు సింహం భక్షిస్తుంది, ఐరావతం మట్టగిస్తుంది. చూస్తుండగానే రణరంగం ఖాళీ అయిపోయింది. హతశేషులు బొమ్మ.